హలో అండి, నమస్తే. ఈరోజు నాకు శుక్రవారం నాడు కామాక్షి దీపాలు 16వ వారం పూర్తి చేసుకున్నానండి అమ్మ దయతోటి. చాలా లేట్ అయ్యింది నాకు, మధ్యలో కొన్ని అడ్డంకులు కూడా వచ్చినాయండి. అయినా ఆ తల్లి దయతోటి నేను కంప్లీట్ చేసుకున్నాను. కామాక్షి అమ్మ లీలలు ఎన్నో అండి, ఆవిడ ఎంతమందినో కాపాడింది. ఇప్పుడు ఒక సంఘటన మీకు చెప్తానండి. ఈ సంఘటన జరిగినప్పుడు మహాస్వామి వారు భక్తురాలు తన భర్తతో కలిసి కలకత్తాలో నివసించేదిట. ఆవిడ భర్త కార్యాలయానికి వెళ్ళగానే తలుపులు చప్పుడైనాయి. తలుపులు తీసింది. వెంటనే ఓ నలుగురు నక్సలైట్లు లోపలికి దూసుకొని వచ్చారట. మాట్లాడుకుంటున్న మాటలు బట్టి వారు తమను చంపడానికే వచ్చారని ఆమె గ్రహించుకుంది. వారి ఆజ్ఞ మేరకు వాళ్లకు టీ పెట్టడానికి వెళ్ళింది. తర్వాత చెన్నైలో చదువుకుంటున్న తన పిల్లల్ని ఫోన్ చేసి మాట్లాడింది. ఎలాంటి సంఘటన జరిగినా కూడా మీరు వినవలసి వస్తే వివేకంగా ప్రవర్తించండి, బాధపడద్దు అని చెప్పింది. తర్వాత హాల్లోకి వచ్చి పక్కనే ఉన్న పరమాచార్య స్వామివారి ముందు మోకర్లి, ఈరోజు ఏకాదశి, ఈరోజు ఇంతటి పరిస్థితి ఎదుర్కోవలసి వచ్చింది అని బాధపడుతూ ఆ నక్సలైట్ల వంక తిరిగి, దయచేసి ఒక్కసారిగా నన్ను చంపేయండి, నన్ను ఏమీ చేయవద్దు అని వేడుకుంది. అప్పుడే అద్భుతం జరిగింది. నక్సలైట్లు ఎదురుగుండా ఉన్న గోడకి ఉన్న ఫోటోను చూశారు. పరమాచార్య స్వామి వారు పటం వైపు లీలగా చూశారు. కానీ వారికి అందులో పరమాచార్య స్వామివారు ఉగ్ర రూపంతో కాళికాదేవిగా కనపడసాగింది. వారు దుర్గాదేవి భక్తులు. ఇంతకుముందు ఆ గోడకి ఒకటే కాళీదేవి పటం ఉన్నది. కానీ ఇప్పుడు వారికి రెండు కనిపిస్తున్నాయి. అమ్మవారు భక్తులైన నందువల్ల వారు చంపవలసి వచ్చినా కూడా ఆ గృహిణిలో కాళికాదేవి చూశారు. ఆ గృహంలో అమ్మ మమ్మల్ని క్షమించు అని చెప్పి వేడుకొని అక్కడి నుండి వెళ్ళిపోయారు. తర్వాత ఆవిడ భర్త ఇంటికి రాగానే జరిగిందంతా చెప్పింది. కళ్ళమ్మడే నీరు కారుస్తూ విషయమంతా చెప్పింది. వెంటనే వారు కంచికి బయలుదేరారు. ఎప్పట్లానే కంచి మఠంలో భక్తుల తాకిడి ఎక్కువగానే ఉంది. అయినా నిలబడి వారి వంతు రాగానే కన్నీళ్లతో సాష్టాంగ నమస్కారం చేసి స్వామివారికి నుంచున్నారు. స్వామివారు నవ్వుతూ, అయితే కామాక్షియే కాపాడింది మిమ్మల్ని అని, అది నాకు తెలుసు అన్నట్టు చూశారు. నిజమైన గురుభక్తి ఎప్పుడూ గెలుస్తుంది. అమ్మలీలలు ఇట్లా ఎన్నో అండి, ఒకటి కాదు రెండు కాదు. వింటున్న కొద్దీ ఆ తల్లి యొక్క మహత్యము తెలుసుకుంటే కోకొల్లలుగా ఉంటుంది. ఆ తల్లి అనుగ్రహం కలగాలి అని అంటే మనం అమ్మ అక్కడ కూర్చొని ఉండి నమ్మినట్టుగా భావించి మనం చెయ్యాలి. ఈరోజు నేను నేతితోటి, ఇప్పుడు మార్కెట్లో వస్తున్నాయి కదండి నేతితోటి జ్యోతులు, అవి వెలిగించాను. అవి ఒక్కసారిగా జ్వాలగా వెలిగిందండి. ఫస్ట్ మామూలుగానే వెలుగుతూ వచ్చినాయి. తర్వాత ఉండుండి మనం హోమానికి అగ్నిహోత్రం ఎలా పెడతామో అలా జ్వాలలుగా వెలిగినాయండి. అప్పుడు నాకు కొంచెం భయమేసి పళ్ళెంలోనే పెట్టుకున్నా కాబట్టి కొద్దిగా కిందకి పెట్టానండి ప్లేటు. అయినా కూడా జ్వాల అస్సలు ఆగలేదండి. చాలాసేపు కూడా జ్వాల వెలుగుతూనే ఉంది. తర్వాత అమ్మవారికి నీరాజనం ఇచ్చుకున్న 2 మామిడి పళ్ళు నివేదన పెట్టుకున్నానండి. చూసారా అమ్మ ఎన్ని రూపాల్లో కనపడుతోందనండి నా కంటికైతే ఆ జ్వాలలో. అమ్మ మనల్ని అందరినీ కాపాడి కరుణించి కాపాడాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటానండి. ఉంటాను.